నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. అందరినీ ఆ భగవంతుడు కాపాడాలని కోరుకుంటూ ఈరోజు గిరి ప్రదక్షిణ, అరుణాచలంలోని గిరి ప్రదక్షిణ గురించి కాస్త వివరిద్దాం అనుకొని మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ చూస్తూ మనము అక్కడ అష్టలింగాలు ఉంటారు కదండి, ప్రదక్షిణ సమయంలో ఆ అష్టలింగాలను కూడా దర్శించుకోవాలి కాబట్టి అది కాస్త వివరిస్తాను, వినండి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ తెల్లవారుజామున ఆలయ ప్రధాన గోపురం ముందు దీపాలను వెలిగించి బ్రహ్మ ముహూర్తంలో ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే చక్కగా నాలుగైదు గంటల్లో ప్రదక్షిణ పూర్తయిపోతుంది. ఈ లోపల అష్టలింగాలు అన్నీ మనకి దర్శనం అవుతారు. ప్రదక్షిణ మొదలుపెట్టిన కొన్ని మీటర్లలోనే ఇంద్రలింగం కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఒకటిన్నర కిలోమీటర్ నడిస్తే అగ్నిలింగం కనిపిస్తుంది, అనగా ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు. అక్కడ నుండి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు నడిస్తే యమలింగం కనిపిస్తుంది. అక్కడ నుండి ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్లు నడిస్తే సూర్యలింగం కనిపిస్తుంది. సూర్యలింగం అష్టలింగాల్లో ఒకటి కాదు. ఈ ఆలయం నుండి ఐదు వందల మీటర్లు నడిస్తే వరుణలింగాన్ని కలుసుకుంటాము. ఇక్కడ నుండి ఏడు వందల యాభై మీటర్లు దూరంలో ఆది అన్నామలై ఆలయం వస్తుంది. ఈ ఆలయం తర్వాత భక్తులు వాయులింగాన్ని దర్శించుకుంటారు. వాయులింగం తర్వాత వచ్చే ఆలయం చంద్రలింగం. చంద్రలింగం నుండి ఒక కిలోమీటర్ దూరంలో కుబేరలింగం ఉంటుంది. ఈ ఆలయం నుండి ఈశాన్య మార్గంలో పోయే మార్గంలో మోక్ష మార్గం కనిపిస్తుంది. మోక్ష మార్గం నుండి ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు నడిస్తే అష్టలింగాల్లో ఒకరైన ఈశాన్య లింగాన్ని చేరుకుంటాము. ఈ ఆలయాన్ని దర్శించడంతో అష్టలింగాల దర్శనం పూర్తవుతుంది. అక్కడి నుండి ఒక కిలోమీటర్ నడిస్తే అరుణాచలేశ్వర ఆలయం చేరుకుంటాము. ఇక్కడితో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. ఇక ఇప్పుడైతే నేను గిరి ప్రదక్షిణ గురించి చెప్పేశాను కదండి. మేము ఈవినింగు ఫోర్ థర్టీకి వచ్చాం కదండి జోరు వాన్లో. అక్కడ మాకు రూమ్ కోసంగా నిన్న వీడియోలో చెప్పాను కదండి. ఇక నన్ను మా పిల్లలు బయట, నేను కారులోనే ఉండిపోయాను, వాళ్ళు రెడీ అయ్యి వచ్చేటప్పటికి పొద్దుపోయింది. ఆ తర్వాత మేము అరుణాచలేశ్వర ఆలయంకి వెళ్ళామండి. అక్కడ అంటే పక్క రోజు పౌర్ణమి కదండి, ఇంకా ప్రదక్షిణలు జనం ఎక్కువ ఉంటారు దర్శనానికనని మేము వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకున్నాము. ఇదేనండి అరుణాచలేశ్వర ఆలయము. చూడండి, అందరు నమస్కారం చేసుకోండి. అంటే అక్కడ పోలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అట్లాగే ఇప్పుడు మేము దర్శనం చేసేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఆ టెంపుల్ కాస్త ఫోటోలన్నీ తీసుకున్నామండి. ఎండింగ్ అండి, మేమైతే లాస్ట్ మా తర్వాత ఏ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వచ్చుంటారు. అట్లాగే ఇక ఈ ఈ టెంపుల్స్ ఈ ఫొటోస్ అన్నీ తీసుకున్నాం. అట్లాగే కొంతమంది పాపం తీసేవాళ్ళు లేకపోతే కొన్ని మేము కూడా తీసిచ్చాం వాళ్ళకి. ఇప్పుడు చూడండి పౌర్ణమి చంద్రుడు ఎంత బాగున్నాడు ఆలయ గోపురం పైన. ఈ అబ్బాయి అయితే మా అబ్బాయి ఫ్రెండ్ అండి, క్లాస్మేట్ డిగ్రీలో. ఇప్పటికే అప్పటికి ఫ్రెండ్స్ మేనండి, ఫ్యామిలీ మెంబర్స్ మేము. ఈ అబ్బాయి మూడు సంవత్సరాల నుంచి ప్రతి పౌర్ణమికి వస్తాడండి ఇక్కడికి. ఈ మధ్యలో కలుసుకున్నాడు. మేమైతే రెండు రోజులు ముందు పోయాం కాబట్టి ఆ అబ్బాయి ఆ రోజే వచ్చాడు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ చూడండి జనాలు ఎట్టపోతున్నారు. ఇది స్టార్టింగేనండి. తర్వాత మనకి డ్రోన్లో తీశారండి. ఒక మానవ హారం ఉంటుంది కదండి, అట్లా ఉంది ఆ గిరి చుట్టూ జనాలు నడవడం. అంత జనం ఉన్నారండి, లక్షల్లో వచ్చారు. ఇది మెయిన్ కాబట్టి. ఇక మేమైతే నైట్ పొద్దుపోయి వచ్చాం కదండి. ఇక మాకు పరిసరాలు అవన్నీ ఏం తెలియదు. ఇక వచ్చి పడుకునేటప్పటికి రెండు అయింది రూమ్లో. రెండు తర్వాత ఉదయాన్నే నిద్ర లేచాక మేము నైన్కి లేచామండి. నిద్ర లేచాక నేను ముందైతే స్నానం చేసేసుకొని టీ తాగాలి కదండి, అందుకని టీ కని మా పక్కనే క్యాఫ్టేరియా ఉంది, అక్కడికి వెళ్ళానండి. వెళ్ళి టీ తాగాను. ఈ అమ్మాయి అయితే అక్కడ హోటల్ ఆ రూమ్స్కి మేనే ఆ అమ్మాయిదేనండి, ఈవిడదే. వీళ్ళు ఒరిస్సా వాళ్ళంట, వాళ్ళ నాన్నగారిది ఒరిస్సా అయితే వీళ్ళు తమిళనాడులో ఉన్నారు. ఇక ఆమె కూడాను చూడ్డానికే వచ్చిందని చెప్పింది, మా నాన్న వాళ్ళది ఇది అని. ఇక నేనైతే అక్కడ కూర్చున్నాను, టీ ఇస్తానని చెప్పింది. నేను తాగానమ్మా అని చెప్పాను. తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ అన్నీ అయ్యాయని ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నాక తన రూమ్కి వెళ్ళిపోయింది. రూ రూమ్కి వెళ్ళాక కాసేపు మాట్లాడేసి వెళ్ళిపోయింది. ఈమె అండి ఈ రూమ్స్కి వాళ్ళ నాన్నదంట. ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారంట ఆయన. ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఇట్లాంటివి కట్టి ఇప్పుడు ఇది ఒక బిజినెస్ అయిపోయిందండి. ఇక్కడ యాత్రా స్థలం అయిపోయింది కదా. రూములు కట్టడం, రెంట్లకు ఇచ్చుకోవడం, ప్రతి ఒక్కరు ఇల్లు కూడా కింద ఇల్లు పెట్టుకొని పైన రూమ్స్ కట్టేసి రెంట్కి ఇస్తున్నారండి. ఒకప్పుడు ఇది విలేజ్ పూ పూర్తిగా పొలాలండి. ఆ పొలాలు యాభై ఏళ్ల క్రితం మేము చిన్న పిల్లలప్పుడు మా అమ్మోళ్ళు వచ్చినప్పుడు ఇది ఏం లేదండి, పొలాల్లో ఒక ఆశ్రమం ఉంది అని తెలుసు అంతే. నేను చెప్పంగా విన్నానే కానీ నాకు తెలియదండి. ఇప్పుడైతే మేము ఇక మా కోడలు వాళ్ళు స్నానాలు చేసేసి, నేనైతే టీ తాగేసి నేను. ఇక వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి వచ్చారు. బ్రేక్ఫాస్ట్కి వచ్చిన తర్వాత మేము అక్కడ అన్నీ చేశారండి. పొంగల్ ఉంది, ఉప్మా ఉంది, దోశ, ఇడ్లీ, వడ, కేసరి బాతు అన్నీ ఉన్నాయి. మనకేం కావాలో అవి పెట్టుకోవచ్చు, మనం పెట్టుకొని తినొచ్చు. ఇక మేమైతే ఇక్కడ తెచ్చుకున్నామండి. తెచ్చుకొని కూర్చొని ఆరాంగా, అంటే అందరు తినేసి అయిపోయిందండి. ఇక మేము లాస్ట్లో వచ్చామంటే మాకు లేట్ అయిపోయింది. ఒక లెవెన్ పైన రెడీ అయిపోవడం అంతా, నిద్ర లేచేటప్పటికే తొమ్మిది అయిందని చెప్పాను కదండి. ఇక బయటికి పోయి పక్కపక్కనే ఉండే ఆలయాలు చూద్దాం, కొన్ని దూరంగా అయితే నేను ప్రదక్షిణ చేయలేను అనుకొని అక్కడ వినాయకుడు ఉంటే ఆయనకి నమస్కారం చేసుకునేసి ఒకసారి తర్వాత బయలుదేరామండి. ఇప్పుడు రోడ్లోకి రాగానే ఇక్కడ ఒక టెంపుల్ కనిపించింది. ఎవరా అని చూస్తే బాబా టెంపుల్ అండి. సరే, బాబా నన్ను గురువారం రోజు, అసలే ఆ పౌర్ణమి రోజు ఎందుకో నన్ను నా కోసంగానే ఆయన కనిపించాడేమో అనిపించి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్తే అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతానికి సిద్ధం చేసుకుంటున్నారండి. ఇక స్టార్ట్ అవుతుంది. మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఇంకా పూజారి గారు మాకు అన్ని వివరాలు చెప్పారు. ఆయన తమిళ్లో చెప్పారు, ఏదో కాస్త నాకు అర్థమవుతుంది కాబట్టి ఓకే అని ఊంగొట్టాను. నేనైతే కాస్త కొంచెం కొంచెం ఇంగ్లీష్లో తమిళ్లో అట్లా సమాధానం చెప్పాను. ఇక ఆ టెంపుల్ వెనకాలే ఖాళీ స్థలంలో ఈ మా వేప చెట్టు ఉంది కదండి, ఇది అక్కడి నుంచి షిర్డీ నుంచి తెచ్చిన గింజ అంటండి. ఆ ఆ గింజ వేస్తే వచ్చింది. వెనక చూడండి అరుణగిరి ఉంది, అక్కడి నుంచి కనిపిస్తుంది. ఇక్కడ అన్నాభిషేకం చేశారండి శివయ్యకి, అది కూడా చూపించారు, అది చెప్పారు ఆయన, పౌర్ణమి విశేషాలన్నీ చెప్పారు. తర్వాత ఈ టెంపుల్లోని విగ్రహం కూడాను, బాబా విగ్రహం సేమ్ మనకి షిర్డీలో ఉండే విగ్రహం అంత సైజులోనే ఉంది. ఇక అక్కడ విశేషంగా కూడాను పూజలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఇక నేనైతే ఇక్కడ హోటల్లో నుంచి ఆ పరిసరాలన్నీ ఎలా ఉన్నాయి, నైట్ అయితే మాకు కనిపించలేదు కదా డే టైంలోని, నేను ఇదంతా తీశానండి. మనం ఏ పక్క నుంచి చూసినా కూడా గిరి కనిపిస్తుందండి. అంటే చుట్టూ ఉంటుంది, మధ్యలో ఊరు ఉంటుంది. కాబట్టి గిరి ప్రదక్షిణ అంటే మనకి ఏ పక్క నుంచి చూసినా కూడా గిరి కనిపిస్తుంది. కాబట్టి నేను ఇదంతా మన వాళ్ళు కూడా చూస్తారని చూశాను. ఇదైతే అన్నామలై, ఆది అన్నామలై టెంపుల్. అంటే ఈయనే శివయ్యే ఊరు మొదలు స్టార్టింగ్ నుంచి ఉన్న టెంపుల్ అన్నమాట ఇది. తర్వాత వచ్చింది అరుణాచలేశ్వర ఆలయం. ఇది స్టార్టింగ్ దండి. అంటే ఎన్నేళ్ల క్రితము, వందేళ్ల క్రితము ఎప్పుడో తెలియదు. ఇదే ఫస్ట్ టెంపుల్, మా రూమ్ పక్కనే ఉంది ఇది. ఈ టెంపుల్కి వచ్చి ఒకసారి ప్రదక్షిణ చేసుకొని, ఇప్పుడు చూడండి, నిన్నైతే ఆ పద్నాలుగో తేదీ అయితే ఇసుకేస్తే పద్నాలుగు పదిహేను తేదీల్లో ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. నేను మేము ఇంకా రిటర్న్ అయ్యే రోజు పదహారో తేదీ ఆ టెంపుల్కి వెళ్ళేసి ఈ ప్రదక్షిణలు ఇవన్నీ చూసుకొని, ఇక్కడ శివలింగాలన్నీ వరుసగా ఉంటాయండి. అక్కడ నందీశ్వరులు ఉంటారు. ఇక్కడే నేను నా ఫోటోలు కొన్ని వీడియో కాస్త తీయించుకున్నాను మా అబ్బాయి దగ్గర.
తర్వాత నేను అక్కడ నందీశ్వరుడికి కూడాను చెవిలో మనం చెప్పుకుంటాం కదండి, మన ఏ మనకి ఏం కావాలో ఏంటో అట్లాగే చెప్పుకొనేసి అక్కడ కర్పూరం వెలిగించేసేసుకొని వచ్చామండి. నాతో పాటు కూడా ఎవరో ఒకరు ఇద్దరు కూడా వచ్చున్నారు. ఇప్పుడు చూడండి ఎంత ఆరాంగా చూస్తున్నాం. ఇప్పుడు వెనక మీకు కొండ కూడా కనిపిస్తుంది కదండి, గిరి ప్రదక్షిణ కొండ, అరుణగిరి చూడండి అది కూడాను. ఈ మనం అక్కడికి పోలేని వాళ్ళకి ఇలాంటి చూడ చూపించాలా అన్న ఉద్దేశంతో నేను ఇదైతే చేశానండి. ఇక్కడ ఇదైతే ఆ తర్వాత అక్కడి నుంచి బయటికి రాగానే వాయులింగం ఉంటుందండి. అక్కడ అందరూ శివయ్యలేనండి, అష్టలింగాలు ఉంటారు అని చెప్పాను ముందు ముందే చెప్పాను కదండి అష్టలింగాలని. ఈ వాయులింగం కూడా అప్పటికి ఓపెన్లో ఉంది కాబట్టి నేను మేము లోపలికి పోయి ప్రదక్షిణ చేసుకొని వాయులింగానికి నమస్కారం చేసుకొని వచ్చామండి. ఆల్రెడీ పన్నెండు అయిపోతుంది కదా, టెంపుల్స్ అన్నీ మూసేస్తారు. అసలే ముందు రోజంతా అలసిపోయారు పూజారులు. అందుకని ఒక రెండు మూడు టెంపుల్స్ అయితే చూసుకున్నానండి. మిగతా టెంపుల్స్ అయితే నేను గిరి ప్రదక్షిణ కారులో నుంచే చేశానండి. ఏమనుకోవద్దు, ఆ భగవంతుడికే నా బాధ తెలుసు కాబట్టి, అంటే నాకు మోకాలు నొప్పి వల్ల నేను నడవలేకపోయినాను. ఇక్కడైతే దీపాలు వెలిగించానండి. దీపాలు వెలిగించాక అక్కడ సాధువులు ఉంటారు కదా, వాళ్ళు మనల్ని ఇది అమౌంట్ అంటే డబ్బులు ఇవ్వమని అడుగుతారు కదా, అట్లాగే ఇచ్చేసేసి దండం పెట్టుకొని వచ్చేసానండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇక అక్కడి నుంచి శ్రీ భగవాన్ మహ రమణ మహర్షి గారి ఆశ్రమం ఉందండి. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఇంకా ఫొటోస్ అవి వీడియోస్ తీయకూడదని రాసుంది బోర్డు. ఇక మేమైతే తీయలేదండి. అంత ప్రశాంతంగా చూసామండి. చాలా బాగుంది ఆశ్రమం. పెద్ద బావుందండి. ఒక పెద్ద బిల్డింగ్ కట్టచ్చు, అంత పెద్ద బావుంది. ఆ తర్వాత అది బావో లేకపోతే ఏంటో మరి నీళ్లు కూడా ఊబుకుతున్నాయి పైకి. తర్వాత ఇదంతా ఆశ్రమం అండి. మేమైతే ఫొటోసు గూగుల్లో నుంచే తీసి మీకు చూపిద్దామని పెట్టానండి. ఇకైతే మెడిటేషన్ హాల్ ఉందండి. అక్కడ చాలామంది ఫారినర్స్ కానీ అందరూ మెడిటేషన్ చేసుకుంటూ కూర్చొని ఉన్నారు. మాకైతే ఇంకా నా మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదండి బెంగళూరుకి, అందుకని మేము తొందరగా బయలుదేరేసి వచ్చేసామండి. చాలా ప్రశాంతంగా ఉంది. గార్డెన్ ఉంది, నెమళ్ళు ఉన్నాయి. ఇది చెప్తే బాగుండదండి, చూస్తేనే బాగుంటుంది. ఇక గిరి ప్రదక్షిణ టైంలో మనం రైట్ సైడ్ కొండ, లెఫ్ట్ సైడు ఈ అష్టలింగాలు ఉంటాయి. అందరినీ దర్శించుకుంటూ కొండ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ చేస్తారండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి.